మంగళగిరి బ్రిడ్జ్ కింద లెవెల్ క్రాసింగ్ రైల్వే ట్రాక్ మీద ఉన్నాను కాసేపట్లో ఈ ట్రాక్ మీద అమరావతి ఎక్స్ప్రెస్ వస్తుంది దానికంటే స్పీడ్ గా నువ్వు ఇక్కడికి వస్తేనే నన్ను కాపాడుకోగలవు లేకపోతే నేను బాయ్ చింది రెస్టారెంట్కి అక్కడికి వెళ్ళి హలో మంగళగిరి రైల్వే స్టేషనా అమరావతి కదా నారాయణ చెప్పేది నేను చెప్పేది నువ్వు త్వరగా వచ్చి రైలు రక్షించావు లేకపోతే అది పడిపోయేది అది కాదురా ఒక పిల్లవే నిన్న రాత్రి కల్లో నిన్ను రెస్టారెంట్ కి రమ్మని చెప్పాను నువ్వు రానన్నావు అది కరెక్టా రాంగ్ అని టెస్ట్ చేశాను ఐ వన్ ద డ్రీమ్ ఇస్ రాంగ్ రా టాటా టాటాయ్ ఏమే వివేక్ గ్లామర్ చాలా నేటివిటీగా ఉంటుంది కదే అతని తల్లో వంకి చాలా స్టైల్గా గా ఉంటుంది బారా సీజర్ సీజర్ ఎందుకురా కత్తిరించుకోవడానికి నాకు తెలియదా మేడం థాంక్యూ ఆ ఏయ్ నవకీత్ కొంకికి తగిలించడానికి వెళ్ళిందా ఇదిగో ఏంటి మీరే చెప్పారుగా వివేక్ వంకే బాగుందని దాన్ని కట్ చేసిన వెంట్రుకలు కూల్ డ్రింక్ లో కలుపుకొని తాగండి ఇదిగో అందరికీ చెప్తున్నాను అతని కాపీ రైట్స్ లవ్ రైట్స్ నవ్వు రైట్స్ టోటల్ గా వరల్డ్ రైట్స్ నావే ఎవరైనా కన్నెత్తి చూసారో మొత్తం కత్తిరిస్తానా ఎప్పటికైనా అర్థమైందా అమ్మాయి సజరేందో కడుగుందో టైం అవుతుంది అది ఇంకా రాలేదే ఒరే సుబ్బీ దాని సంగతి తెలిసి కూడా దానికి చెప్పకుండా ఈ పెళ్లి చూపులు ఏర్పాటు అదొచ్చి ఈ పెళ్లి చూపులు ఏర్పాటు చూసిందంటే ఇవాళ వాళ్ళకో మనకో మూడి అది దోసకాయ పచ్చడి చేయమంటే నేను ఉల్లిపాయ పచ్చడి చేశానని నా గుండు కొరిగించేసి ఒరేయ్ నా మీద కోపంతో మీసం మెల్లేసావని నిద్దట్లో నీ మీసం కట్టి వచ్చింది చెప్పింది వెళ్ళింది ఆల్రెడీ మీ అమ్మాయి ఎవరినో ప్రేమించిందంటగా వేళకోళంగా ఉంది మమ్మల్ని చూస్తుంటే

ఇది గుప్తుల కాలం నాటిదా శాతవాహన కాలం నాటిదా ఆ నెత్తి మీద కుండు కాబట్టి గోలుండదే ఇది కొండపల్లిదిరా బొమ్మ అది అలా అర్థం చేసుకో అర్థం చేసుకున్నాడు చాలా టైడ్ గా ఉందిరా మా నాన్న ఏదో పెళ్లి సంబంధం డిసైడ్ చేసి రేపు నిశ్చితార్థం అని చెప్పాడు అందుకే చెప్పకుండా ఇక్కడికి వచ్చేసాను అల్లరవుద్ది అల్లరైతేనే మన పెళ్లి అవుద్ది మీ నాన్న పోలీస్ కంప్లైంట్ ఇస్తే జైల్లో ఏడేళ్ళు మా బతుకు బ్లాక్ కలర్ అయిపోద్ది అసలు నీకు అది లేదా బుద్ధి ఓహో మిడ్ నైట్ వచ్చాను అన్నం తినకుండా వచ్చాను ఏదైనా బిర్యానీ తేవరా బుద్ధి లేదు నీకు హలో మీ మిడ్ నైట్ ఫ్యామిలీకి మిడ్ నైట్ బిర్యానీ తెచ్చే సర్వెంట్ లాగా కనబడుతున్నానా అసలు నీకు అది ఉందా

వెళ్ళి స్నానం చెయ్యి కి వెళ్ళి స్నానం చెయ్యి తీసుకురావాలి ఈ రాత్రికి అదేం కుదరదు గాని ఎల్లారేదా